వాళ్ళు ఉంటారు, షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ మేబీ అడ్వకేట్స్ని పెట్టుకోకపోవచ్చు. అప్పుడు ఏం చేయాలి అంటే ప్రతి జిల్లాలో జిల్లా న్యాయాధికార సంస్థ అని ఉంటుంది, మన వరంగల్లో కూడా ఉంది. సో అక్కడికి అప్రోచ్ అయితే మీరు అప్లికేషన్ ఇస్తే మీ తరఫున స్టేట్ నుంచి ఒక లీగల్ సర్వీసెస్ అడ్వకేట్ని పెడతారు అనమాట, ఒక ప్యానల్ అడ్వకేట్ని పెడతారు. సో మీకు ఉచితంగా న్యాయం వస్తుంది. ఏంటంటే అందరికీ ఫ్రీగా లీగల్ ఎయిడ్ సర్వీసెస్ అనేది కాన్సెప్ట్ లీగల్ సర్వీసెస్ యాక్ట్లో ఉంది కాబట్టి ముఖ్య ఉద్దేశం. సో ఎవరికైనా ఏమైనా డౌట్ ఉన్నాయా? నేను కొన్ని పాంప్లెట్స్ మన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వరంగల్ వాళ్ళు ప్రింట్ చేశారండి, నేను ఇస్తాను. వాళ్ళు ఎవరికైనా ఉచితంగా న్యాయ సేవ కావాలి, ఎవరికైనా ఫ్రీ లీగల్ సర్వీసెస్ ఎయిడ్ కావాలి అనుకుంటే అక్కడ అందులో కాంటాక్ట్ నెంబర్ అయితే యాన్యువల్ ఇన్కమ్ 3 lakhs below ఉంటారు. అట్లానే ఉమెన్ అందరూ ఎలిజిబుల్, ఎవరైనా వెళ్ళొచ్చు. ప్లస్ SC ST ఉంటారు, ఇంకొంతమంది ఇమిగ్రెంట్స్ ఉంటారు కదండి. ఫస్ట్ చేసినందుకు మార్కెట్ వాళ్ళందరికీ మా thank you అండి, thank you on behalf. And also arrange చేసినందుకు పోలీస్ వాళ్ళకి కూడా నా thank you, ధన్యవాదాలు, thank you so much. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి ఇప్పుడు మామూలుగా మీకు pan India hero, pan India movies అంటే ఐడియా ఉందా ఎవరికైనా? ఎవరైనా చెప్పగలరా? ఎవరైనా చెప్తారా? పర్లేదు చెప్పండి, నేనేమనను. ఎవరైనా పాన్ ఇండియా హీరో? మన సుప్రీంకోర్టు వారు ఏం చెప్పారంటే, మన జిల్లా న్యాయ అధికార సంస్థ అని ఒకటి ఉంటుంది. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఉచిత న్యాయ సేవ ఇస్తారన్నమాట మనకి. అంటే ఇప్పుడు ఎవరైనా ఆర్థికంగా వాళ్ళకి లేకపోతే ఏం చేస్తారు, వాళ్ళ న్యాయం ఎలా చేరుతుంది, మేము ఎవరిని లాయర్ పెట్టుకోవాలి, మేము లాయర్స్ పెట్టుకోలేరు కదండి, అందరూ పెట్టుకోలేరు కదా. యూనియన్స్లో కూడా ఉంటారు, ఆర్థికంగా కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళు ఉంటారు, వీళ్ళు కూడా ఉంటారు కొంతమంది. వాళ్ళందరికీ న్యాయము ఉచితంగా చేయాలి. సో ఇప్పుడు మామూలుగా ఎవరికైనా కోర్టు అంటే తెలుసు, మీ అందరికి కోర్టు అంటే తెలుసు కదా, అట్లానే పోలీస్ స్టేషన్ అంటే కూడా తెలుసు. కానీ జిల్లా న్యాయ అధికార సంస్థ అనేది ఒకటి ఉందని ఎవరికైనా తెలుసా? ఎవరికైనా తెలుసా అండి? ఎవరికి తెలియదు కదా. సో ఈ జిల్లా న్యాయ అధికార సంస్థకు వస్తే ఏంటంటే మీ అందరికీ ఉచితంగా న్యాయం వస్తుంది అన్నమాట. అంటే ఇప్పుడు మీరు అడ్వకేట్ని పెట్టుకోలేరు ఎవరైనా మీ చుట్టుపక్కల, మీరే కాదు మీ చుట్టుపక్కల ఎవరైనా తెలిసిన వాళ్ళు, నేను అంతంత అడ్వకేట్ని పెట్టుకోలేను వస్తుంది అంటే మీకు జిల్లా, ఈ మన వరంగల్ జిల్లాకి జిల్లా న్యాయ అధికార సంస్థ వరంగల్ అని ఒకటి ఉంటుంది. సో మీరు అక్కడికి వస్తే ఏంటంటే మీరు ఒక అప్లికేషన్ ఇస్తే అక్కడ వాళ్ళు ఒక మీకు అడ్వకేట్ని పెడతారు, ప్యానల్ లాయర్స్ అని పెడతారు అన్నమాట. సో వాళ్ళు మీ కేసుని పరిష్కరిస్తారు, మీ కేసుని డిఫెండ్ చేస్తారు, లేకపోతే మీ కేసు వివరాలన్నీ తీసుకొని దానికి వాళ్ళని మిమ్మల్ని వాళ్ళని పెడతారు అన్నమాట. వాళ్ళు ఉచితంగా తీసుకుంటారు. దానికి ఏం చేయాలంటే మీరు ఒక అప్లికేషను, మీ వివరాలన్నీ రాసి వాళ్ళకి ఇస్తే చూస్తారన్నమాట. సో మరి అందరూ అర్హులేనా ఈ ఏమంటారు అంటే ఉచితంగా న్యాయానికి అందరూ అర్హులేనా అని అడిగితే దానికి కొన్ని పారామీటర్స్ ఉంటాయన్నమాట. ఏమని అంటే ఇప్పుడు ఆర్థికంగా అంటే ఇయర్కి 3 లక్షల కంటే తక్కువ వస్తున్న వేతనాలు ఉంటాయి కదా, శాలరీస్ ఉంటాయి కదా, వాళ్ళు పెట్టుకోవచ్చు. అట్లానే మనకి రాజ్యాంగం ఏం చెప్తుంది, అందరికీ ఉచిత న్యాయ సేవ అని ఒకటి ఉంటుంది అన్నమాట. అందరికీ మొత్తం ఎవరైనా సరే, రిచ్ అయినా సరే పూర్ అయినా సరే అందరికీ ఉచితంగా న్యాయ సేవ అందించడం అనేది రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్ని అమలుపరచడానికి లీగల్ సర్వీసెస్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది. దాంట్లో భాగంగానే ప్రతి జిల్లాలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అధికార సంస్థ ఉంటుంది. మీకు ములుగుకి వెళ్ళినా పరకాలకి వెళ్ళినా అక్కడ కూడా మండల్ లీగల్ సర్వీసెస్ అని ఉంటుంది. సో మీకు కానీ మీ చుట్టుపక్కల కానీ ప్రతి ఒక్కరికి మీరు చెప్పండి, ఎవరికైనా ఉచిత న్యాయ సేవ కావాలి అనుకుంటే మన వరంగల్ జిల్లా న్యాయాధికార సంస్థకి రండి, అక్కడ మీకు ఉచితంగా న్యాయం అందుతుంది అని చెప్పండి. అది మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం అండి. సో ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నాయా?